ప్రధాని మోదీ మీద ప్రైవేట్ కోర్టులో ఒక కేసుని వేశారు. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటంటే, ముస్లింలు చొరబాటుదారులని, కాంగ్రెస్ను గెలిపిస్తే దేశంలో వారు ఎక్కువైపోతారంటూ నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచార సభలో అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని బెంగళూరులోని హెబ్బాళ నివాసి జియార్ ఉర్ రెహమాన్ నొమాని ఇక్కడి సివిల్ కోర్టులో ప్రైవేటు కేసు వేశాడు. రాజస్థాన్లో ఏప్రిల్ ఇరవై ఒకటిన నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో మోదీ చేసిన ప్రసంగం రెండు మతాల మధ్య ద్వేషాన్ని సృష్టించేదిగా ఉందని అమృతహళ్లి ఠాణాలో ఇంతకుముందు ఆయన ఫిర్యాదు చేశారు. ఈ విషయం కేంద్ర ఎన్నికల కమిషన్ పరిధిలోకి వస్తుందని పోలీసులు సూచించారు. ఈసీకి, నగర పోలీసు కమిషనర్కి ఈమెయిళ్ల ద్వారా నొమాని ఫిర్యాదు చేసిన స్పందన లేకపోవడంతో న్యాయస్థానంలో ప్రైవేటు కేసు దాఖలు చేశారు. ఇది సిటీ సివిల్ కోర్టులో విచారణకు రానుంది అనేది వార్త. ప్రధాని మోదీ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు, చొరబాటుదారులు అనే వ్యాఖ్యల్ని రకరకాల కోణాల్లో ఆవిష్కృతం చేస్తూ పబ్బం గడుపుతూ ఉన్నారు. నిజానికి ఆయన ఏం మాట్లాడారు అనేది లైన్ టు లైన్ మనం చూడాలి. లైన్కి లైన్కి కలిపేస్తే మాత్రం తప్పకుండా తప్పుడు కోణంలోనే అర్థమవుతుంది. ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి నా దగ్గర వీడియో ప్లే చేస్తాను.
देंगे। और पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है।
ఆయన ఏమన్నారంటే, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో చెప్పారు, ఈ దేశంలో ఉన్నటువంటి సంపదలో మొట్టమొదటి అధికారము, మొట్టమొదటి భాగస్వామ్యం పొందాల్సినటువంటి హక్కు ఉన్నవాళ్ళు ముస్లింలు అని ఆయన మాట్లాడడం జరిగింది.
इसका मतलब ये संपत्ति
సో దీని అర్థం ఏంటి అని ఆయన వివరించుకునే క్రమంలో చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ మనం తర్వాత చూద్దాం. రెండు వేల ఆరులో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యల ఆధారంగా ఇక్కడ మోదీ మాట్లాడారు అనేది స్పష్టం కదా. తర్వాత ఏమన్నారు?
इकट्ठी करके किसको बांटेंगे? इसकी संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे,
జిన్కే జాదా బచ్చే హే ఉన్కో బాటేంగే. ఓకే, ఫస్ట్ లైన్లో ఏమన్నారు? ప్రధాన హక్కుదారులు ముస్లింలేనట వీళ్ళ దృష్టిలో, భారత ప్రజలు కాదు, పర్టిక్యులర్లీ ముస్లిమ్స్ అట అని అన్నారు. దాని తర్వాత ఏమన్నారు? మీ సంపదని ఎక్కువ మంది పిల్లలు కలిగిన వారికి ఇచ్చేస్తారు అని అన్నారు. దేన్ని ఉద్దేశించి ఆ మాటలు అన్నారు?
घुसपैठियों को बांटेंगे।
చొరబాటుదారులకు ఇస్తారా, చొరబాటుదారులకు మీ సంపదని ఇచ్చేస్తారా అనేది పాయింట్. ముస్లింలు వేరు, అందులో ఎక్కువ మంది పిల్లలు ఉన్నవాళ్ళు చొరబాటుదారులు, ఇది వేరు. ఎందుకంటే భారతీయ ముస్లింల పట్ల ప్రస్తుతం ఉన్నటువంటి విపక్ష పార్టీలకు ఎటువంటి చిత్తశుద్ధి లేదు. వీళ్ళ కన్ను, వీళ్ళ గురి అంతా కూడా అక్రమంగా భారతదేశంలోకి చొరబడినటువంటి రోహింగ్యాలు, ఇతరత్ర ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతీయులు కారు. ఈ విషయం మనం ఎడ్యుకేట్ చేయాలి ఇండియన్ ముస్లిమ్స్కి, ముఖ్యంగా అన్ఎడ్యుకేటెడ్ ఇండియన్ ముస్లిమ్స్కి మనం చెప్పాలి.
ఈ విషయాన్ని. అరే నాయన, వ్యతిరేకత అనేది మీ పట్ల కాదు, అనధికారికంగా ఈ దేశంలోకి చొరబడుతున్నటువంటి రోహింగ్యాలు ఇత్యాది వీళ్ళ సంఖ్య కోట్లలో ఉంది. వీళ్ళందరికీ వీళ్ళ సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా ఓటు హక్కులు ఇస్తున్నారు, ఆధార్ కార్డులు ఇస్తున్నారు. మీకు కేటాయించినటువంటి సంక్షేమ పథకాలు పలుచనైపోతూ ఉన్నాయి వాళ్ళు చొరబడడం వల్ల, వాళ్ళు కూడా భాగస్వాములు అయిపోతున్నారు మీ సంపదలో అని చెప్పాలి. ఇందులో భాగంగా మోదీ లైన్ టు లైన్ డిఫరెంట్గా మాట్లాడితే మొదటి మాటని రెండో మాటని కలిపి ఇక్కడ కేసులు లేకపోతే విమర్శలు చేయొచ్చు, కానీ అవి ఏమీ న్యాయస్థానాల్లో నిలబడేవి కావు. ఇంకా ఏమన్నారో చూద్దాం.
क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे और उनको बांटेंगे जिनको मनमोहन सिंह जी की सरकार ने कहा था कि संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। भाइयों।
సో అది అట్లా మన్మోహన్ సింగ్ గారు మాట్లాడినటువంటి విషయాల ప్రమాణంగా ఆయన మాట్లాడడం జరిగింది. అండ్ బీజేపీ దృష్టిలో ముస్లిమ్స్ అంటే భారతీయ ముస్లిమ్స్, కాంగ్రెస్ దృష్టిలో ముస్లిమ్స్ అంటే కేవలం ఒక vote bank, and original Muslims కంటే కూడా ఈ చొరబాటుదారులకి ఎక్కువగా ప్రేమ చూపిస్తూ ఉంటారు. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని ఆయన చేసినటువంటి కామెంట్స్ని రకరకాల వక్రీకరణల్లో మాట్లాడుతూ ఉన్నారు. అవేవి కూడా నిలబడవు. అండ్ మత రాజకీయాలు లేదా మతపరమైనటువంటి వ్యాఖ్యలు కేవలం కాంగ్రెస్ పార్టీయే చేస్తుంది, దానికే హక్కు ఉంది అనేలాగా మా అనడానికి కూడా లేదు. మతపరమైన రిజర్వేషన్లు ఇచ్చే కోణంలో కూడా కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం నిజంగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, ఉల్లంఘించేటటువంటి చర్య. వాటిని ఖండిస్తూ మోదీ లేకపోతే బీజేపీ అలాంటి వ్యాఖ్యలు చేయటం పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కేవలం బీజేపీ పార్టీ సెక్యులర్ భావాలతో ఉండాలి, ఏదేదో అంటారు కదా, మెజారిటీ హిందువులు మాత్రమే రూల్స్ పాటించాలి, మిగతా వాళ్ళందరూ కూడా పాటించాల్సిన అవసరం లేదు అన్నట్లుగా ఉంది. ఉదాహరణకి ఎలా చెప్పాలంటే, దేశంలో మెజారిటీలు ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, ఆ పక్క నుంచి మైనారిటీలు ఎవరైనా రెండు వందల కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళిపోతే మీరేం అనొద్దు వాళ్ళని, వాళ్ళు మైనారిటీలు, అనవసరంగా మీరు అరిచి వాళ్ళని భయపెట్టొద్దు అనడంలో ఎంత అనైతికత ఉందో ఇలాంటి రాజకీయాలు చూస్తున్నప్పుడు కూడా, ఈ విపక్షాల కామెంట్స్ చూస్తున్నప్పుడు కూడా అలానే అనిపిస్తుంది. అఫ్కోర్స్ మత రాజకీయాలు అనేవి మంచివి కావు, కానీ ఎవరు స్టార్ట్ చేస్తున్నారు, ఎవరిది చర్య ఎవరిది ప్రతిచర్య అనేది మనం గమనించాలి. మత రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టేలాగా చేసింది బీజేపీ అని నేను అనగలను. ఎలా అంటే ఆ రామ మందిరాన్ని నిర్మాణం జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు దాని కేంద్రంగా మళ్ళీ రాజకీయాలు నడవు. మళ్ళీ మేము రామ మందిరం కడతాం కడతామని హిందువుల్ని రెచ్చగొట్టేలాగా మాట్లాడాల్సినటువంటి అవసరత లేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా అయిపోయింది. ఇక మిగిలి ఉన్నది ఏంటి అంటే యూసీసీ, ఎన్ఆర్సీ ఇలాంటివే. సో వాటిని కూడా అయిపోతాయి. వాటి కేంద్రంగా చేసిన వాటిని కూడా మత రాజకీయాలు అనేలాగా ఉన్నారు వీళ్ళంతా కూడా. అబ్జర్వ్ చేయండి ఒకసారి. అబ్జర్వ్ చేసి మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.